సో ప్రస్తుతం అయితే చాలా మందికి సోషల్ మీడియాలో చూసే ఉంటారు, anakapalle లో మా ట్రాన్స్జెండర్ని దారుణంగా హత్య చేశారు.
ఎట్టకేలకి ఆ మిస్టరీ వీడింది. ఆ మృతదేహం ఒక హిజ్రా మృతదేహంగా తెలుస్తోంది. దిలీప్ అలియాస్ దీపు అనేటువంటి ఆ హిజ్రా మృతదేహం అది. దీపుని అతి కిరాతకంగా హత్య చేశాడు తన లవర్ బన్నీ అనే వ్యక్తి.
చట్టం మన చేతిలోకి తీసుకోకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఆగుతున్నాం తప్పితే, ఇప్పుడు సమాజంలో ఉన్న అబ్బాయిలే మమ్మల్ని ఇంత హింస పెట్టి చంపేస్తుంటే ఏడపోతుంది ఈ సమాజం.
అన్ని జిల్లాల నుంచి కూడా హిజ్రాల సమూహం ఈరోజు anakapalle వచ్చింది. దీపు అనే హిజ్రాని అతి దారుణంగా నిర్దాక్షిణ్యంగా ముక్కలు ముక్కల కింద నరికి నాలుగు మూడు జిల్లాల్లో ఇసిరేయడం జరిగింది. మేము మా హిజ్రాలకి రక్షణ చేయమని అడుగుతున్నాం. అది ఎటువంటి రక్షణ అంటే ఒక దీపుకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
ఎవరికైనా మహిళలకు జరిగినా ఏదో పురుషులకు జరిగినా స్టేట్ స్టేట్ మొత్తం కదులుతుంది. సమాజంలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, స్టూడెంట్స్, ఉద్యోగులు అందరూ గళమెత్తి ఆ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, ర్యాలీలు చేస్తారు. మరి మనం మనుషులం కాదా? anakapalle కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న మన ట్రాన్స్ మహిళలందరూ కూడా ఏకధాటిగా ఈ అంశం మీద పోరాటం చేస్తున్నారు.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. మీ అందరికీ కూడా ఈరోజు ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇది ఒక సాడ్ వీడియో అనేది. సో ప్రస్తుతం అయితే చాలా మందికి సోషల్ మీడియాలో చూసే ఉంటారు, anakapalle లో మా ట్రాన్స్జెండర్ని దారుణంగా హత్య చేశారు. ఒక అబ్బాయి అంటే తను ప్రేమించి, తనతో తనను నమ్మించి, తనను మోసం చేసి తను అతి కిరాతకంగా చ- చంపేశాడు. అంటే బాడీని ముక్కలు ముక్కలుగా నరికేశాడు.
మేము ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్జెండర్ తరపున మాట్లాడుతున్నాం. ఇక్కడ ఒకరు నిర్దిష్టంగా లేము. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా హిజ్రాల సమూహం ఈరోజు anakapalle వచ్చింది. ప్రధానమైన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు anakapalle లో నివసిస్తున్న దీపు అనే హిజ్రాని అతి దారుణంగా నిర్దాక్షిణ్యంగా ముక్కలు ముక్కల కింద నరికి నాలుగు మూడు జిల్లాల్లో ఇసిరేయడం జరిగింది. ఈ రోజున ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ అన్యాయం జరిగితే ప్రతి ఒక్కరూ స్పందిస్తారు. ఈ తరపున మేము అడుగుతున్నాం, ఇదే anakapalle నడి ఒడ్డున నాలుగైదు ఇన్సిడెంట్లు జరిగినాయి. గతంలో ఒకరి మీద యాసిడ్ పోస్తే చెవ్వంతా పోయి చాలా దుర్భర పరిస్థితి. ఇంకొకరిని కాల్చి చంపారు, ఇంకొకరిని కొట్టి చంపారు. ఈ రోజున ముక్కలు ముక్కల కింద నరకడం జరిగింది. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మన ఆంధ్రప్రదేశ్ పనిచేస్తూ ఉంది. మేము మా హిజ్రాలకి రక్షణ చేయమని అడుగుతున్నాం. అది ఎటువంటి రక్షణ అంటే ఒక దీపుకి న్యాయం జరగాలి. ఆ న్యాయం ఎటువంటిదంటే ఈ రోజున అరెస్ట్ చేసి ముప్పై రోజులు జైల్లో ఉంచి బెయిల్ మీద బయటకు వచ్చి చక్కగా మూడు పూట్ల తిని కోర్టు చుట్టూ తిరిగి వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. అంటే ఎవరిని హిజ్రాలు చంపినా ఇలాగే చేయొచ్చు అనే విధంగా ఈ రోజున వ్యక్తులు పీలాగాళ్ళు, రౌడీ షీటర్లు పనిచేస్తున్నారు. అటువంటి న్యాయం మాకొద్దు. ఏ హిజ్రాల మీద చేయేస్తే, వాళ్ళని ఏమైనా చేస్తే వాళ్ళకి తక్షణమే ఉరి తీసే చట్టం హిజ్రాలుగా మాకు కావాలి. ఇటువంటి చట్టం దయచేసి ప్రభుత్వాన్ని నిర్మూల ఏర్పాటు చేయాలని మేము బతిమలాడుతున్నాం. ఇది ఒకరు ఇద్దరు కాదు, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మాకు సపోర్ట్ చేస్తూ ఆ బుద్ధాయిని ఎవడైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ప్రభుత్వాన్ని మేము ఒక్కటే జోడిస్తాం. మాకు ఇష్టమైన జనసేన కానీ, టీడీపీ కానీ, ఇంకా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ మేము ఒక్కరినే బతిమలాడుకున్నాం. మేము ఏ రాజకీయ పార్టీకి అతీతం కాదు, అన్ని రాజకీయ పార్టీలకి మేము సమన్యాయమే. కాబట్టి రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా చేతులు జోడించి బతిమలాడుతున్నాం. ఇజ్రాయెల్కి ఇజ్రాయెల్కి దయచేసి ప్రత్యేక చట్టం తీసుకురండి. పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఇజ్రాయెల్ పట్ల అనేక ముందడుగు కార్యక్రమాలు చేస్తున్నారు, మాకు ఉద్యోగాలు ఇస్తున్నారు, అనేక ఉపాధులు చూపిస్తున్నారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి ఉద్యోగాలు ఇప్పించి అనేక మంచి కార్యక్రమాలు చేసి ప్రత్యేక చట్టాలు తేవాలని మేము బతిమలాడుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన చాలా మంది గొప్ప గొప్ప హిజ్రాలు, పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చున్నారు.
నిజంగా అది మేము మాటలు చెప్పలేకపోతున్నాము. ప్రస్తుతం అయితే anakapalle లో చాలా ఉగ్రంగా ఉధృతకరంగా ఉంది. anakapalle లో ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా చాలా మంది ధర్నాలు చేస్తున్నారు. చాలా మంది అంటే అబ్బాయికి శిక్ష పడాలి, లేకపోతే దీనికోసం సపరేట్ ఒక చట్టం అనేది రావాలని చెప్పేసి అనేసి ఆ రావాలని చెప్పి చాలా మంది ధర్నా చేస్తున్నారు. anakapalle లో ఉన్న ఆ ట్రాన్స్జెండర్స్ అందరూ చేసే పోరాటం పట్ల చూసి ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా అక్కడ అక్కడికి అన anakapalle కదిలి వస్తున్న ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా. ఎందుకంటే ఇది దీంతోనే అంతం కాకుండా ఇంకా చాలా వరకు మా పైన ఎన్నెన్ని అగత్యాలు జరుగుతున్నాయి అవన్నీ ఆగిపోవాలని చెప్పేసి అనేసి మాకంటూ ఒక సపరేట్ చట్టం రావాలని చెప్పేసి అనేసి మా వాళ్ళందరూ కూడా పోరాడుతున్నారు. ప్రస్తుతం నేనైతే మన ట్రాన్స్జెండర్ అధ్యక్షుడు మన లైల మేడం గారి పక్కనే ఉన్నాను నేను. సో దాని పట్ల లైల మేడం గారితో మనం మాత్రం తెలుసుకుందాము. anakapalle లో అసలు ఇష్యూ ఎలా జరిగింది, అసలు ఏంటి, అసలు ఇదంతా ఇప్పుడు మనకు చట్టం ఏ పరంగా మనల్ని ఆ రక్షించబడుతుంది, మనకు లీగల్గా మనం ఏ పరంగా వెళ్తే మనకు ఆ ముందుందో భరోసా అనేది ఉంటుందని తన ద్వారా అడిగి మనం తెలుసుకుందాము. అత్తయ్య నమస్తే. అత్తయ్య పాంపడితి.
నమస్తే.
సో ఈరోజు ఒక సాడ్ వీడియోతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ మనం చూస్తున్నాము anakapalle లో జరిగిన దారుణం, ఒక ట్రాన్స్జెండర్ని అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికి చంపేసిన ఒక ఘటన మనల్ని అందరినీ కూడా ఒకేసారి కదిలించింది. అంటే ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఇటు పలు తెలంగాణ కానీ ఇటు పలు రాష్ట్రాలంతటా కూడా ఒకేసారిగా అందరము ఉక్కిరి బిక్కిరి అయిపోయినాయి. ఎందుకు ఇంత దారుణంగా చంపాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి అనేసి దీని మీద మీరు ఎలా స్పందించగలుగుతారు అత్తయ్య?
స్నేహ, ఇది స్పందించడం అనే కంటే దీన్ని పూర్తిగా ఖండించడం అనేది మనం మాట్లాడుకోవాలి.
ఖండించాలి
ఎందుకంటే మన ట్రాన్స్జెండర్ వ్యక్తులల్లో, మన ట్రాన్స్ మహిళలల్లో ఇది మొదలు కాదు, ఇది లాస్ట్ కాదు. అసలు ఎన్ని ఇలాంటి హత్యల గురించి మాట్లాడుకోవాలనేది నాకైతే మాట్లాడాలంటేనే నాకు బాధ కలుగుతుంది. ఇంకా నిన్న ఈ anakapalle లో జరిగినటువంటి ఈ సంఘటనను చూస్తేనైతే మనసు అసలు ఒకలాగా బాధ కలుగుతుంది. ఏంటి అసలు ఇది అంత కిరాతకంగా చంపాల్సిన అవసరం ఏంటి?
ఏంటి సార్?
మనం ఏమన్నా టెర్రరిస్టులమా? మనం ఏమన్నా దేశద్రోహులమా? మనం ఏంటిది అసలు? ఎవరికి ఏం అన్యాయం చేసినామని, ఏ మన ద్వారా ఏం మోసపోయారని ఎవడైనా వాడు ఒక ప్రియుడుగా వచ్చి, ఒక స్నేహితుడిగా వచ్చి మనల్ని నమ్మించి, మన దగ్గర ప్రేమను నటించి, మన దగ్గర ఉంటూ మనల్ని మోసం చేస్తూ, మన డబ్బు, మన శరీరాన్ని, మన అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి లాస్ట్కు ఇట్లా ప్రాణాలు తీయడం అనేది ఇది నిజంగా ఖండించాల్సిన విషయం. అసలు ఖండించడమే కాదు, వాడు కనుక దొరికితే వాడిని దండించాలి కూడా. అలాంటి వ్యక్తులను అసలు ఉపేక్షించకూడదు, చట్టం మన చేతిలోకి తీసుకోకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఆగుతున్నాం తప్పితే సమాజం మనల్ని అందరినీ కూడా ట్రాన్స్జెండర్ అనగానే, హిజ్రాలు అనగానే వీళ్ళన్ని రకాల అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడతారు, వీళ్ళు న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు, ఇంకేదో ఇబ్బందులు పెడతారు, అబ్బాయిలను సమాజాన్ని ఇబ్బంది పెడతారంటారు. కానీ ఇప్పుడు సమాజంలో ఉన్న అబ్బాయిలే మమ్మల్ని ఇంత హింస పెట్టి చంపేస్తుంటే ఏడపోతుంది ఈ సమాజం, ఏడపోయింది ఈ సమాజం, ఈ చట్టం ఏం చేస్తుంది? ఏ ఈ అరెస్టులు చేసి మళ్ళీ వాళ్ళని జైల్లో పెట్టి వాళ్ళని పోషించి మళ్ళీ వాళ్ళు బయటికి వచ్చి దర్జాగా తిరగడాలు తప్పితే అంతకు మించి ఏడ శిక్షలు పడుతున్నాయి. ఇది ఒకటే కాదు, గతంలో జరిగిన మన ట్రాన్స్జెండర్ వ్యక్తుల హత్యలు కూడా చూసుకున్నట్టయితే ఏ ఒక్కరికి కూడా సరైన పనిష్మెంట్ పడ్డట్టుగా ఎక్కడ మనం చూడలేదు. ఇంత బాగా బాగా కట్ చేస్తాడా వాడికి అసలు ఎంత అసలు మనిషైనా ఇంత క్రూరంగా ఎవరైనా ఒక మహిళ మీద ఒక జరిగితే ఈ సమాజం ఇంత కామ్గా ఉండేదా? ఈ చట్టం ఇంత ప్రశాంతంగా పనిచేసేదా? ఎవరికైనా మహిళలకు జరిగినా ఏదో పురుషులకు జరిగినా స్టేట్ స్టేట్ మొత్తం కదులుతుంది. సమాజంలో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, స్టూడెంట్స్, ఉద్యోగులు అందరూ గళమెత్తి ఆ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, ర్యాలీలు చేస్తారు. మరి మనం మనుషులం కాదా? మనది ప్రాణం కాదా? మరి మనల్ని ఇంత దారుణంగా హత్య చేస్తే ఏడపోయిన ఈ గొంతులు? ఈ పోరాటాలు చేసే మహిళా సంఘాలు ఏడపోయాయి? ఈ ఉద్యమాలు చేసే వాళ్ళు ఏడపోయారు? ఏ ఈ చట్టం మాకు వర్తించదా? అలాంటి నీచుణ్ణి అసలు మాట్లాడి మెయిన్ మీడియాలో ఇంతవరకు ఇది టెలికాస్ట్ అవ్వట్లేదు. మన యూట్యూబర్లు కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు దీన్ని కొంత news గా చేసి చూపిస్తున్నారే కానీ మెయిన్ మీడియా ఏడపోయింది. ఒక మహిళకు ఎక్కడో జరిగితే చిన్న సంఘటనను ఓ బ్రేకింగ్ బ్రేకింగ్ news లాగా వేసే మీడియా దీన్ని ఎందుకు ఇలా పెడుతుంది? నిజంగా ఒక చెప్పాలి అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి నిజంగా మనము వాళ్ళ వాళ్ళ చొరవ అనేది చాలా ఇంత తొందరగా ముఖ్యమంత్రి లెవెల్ వ్యక్తి, హోమ్ మినిస్టర్ లాంటి వాళ్ళు స్పందించడం అనేది గొప్ప విషయము. కానీ ఇంత స్పందించి ఊరుకోవడం కాదు, వెంటనే వాటిని శిక్షించాలి. లేదు అంటే ఇంకొకసారి ఇలాంటి వ్యక్తి రాకుండా ఉండాలంటే ప్రత్యేకమైన చట్టం అనేది రావాలి. ఇప్పుడు మనకి మహిళల పట్ల జరిగిన వాటికి ప్రత్యేకంగా దిశ యాక్ట్ అని వేరు వేరు యాక్టులు తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలు, ఈ చట్టాలు ఏ ట్రాన్స్ మహిళల మీద జరిగే వాటికి కూడా ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకురావాలి. ఇది చట్టంలో తీసుకురావడం అంటే కఠినంగా ఉండాలి ఆ శిక్షలు. ఇంకొకళ్ళు వినడానికి కానీ, మనం టచ్ చేయడానికి కానీ, మనతో ఉండడానికి కానీ నిజంగా నిజాయితీ గల వాళ్ళైతే ఉండాలి, లేకపోతే భయపడాలి. అంత కఠినమైన చట్టాలు రావాలనేది అయితే నేను అనుకుంటున్నాను. అసలు నాకు మాట్లాడాలంటే చాలా బాధ కలుగుతుంది స్నేహ.
అంతే అంతే.
నిన్నటి నుంచి అవి ఆ గ్రూపులలో చూస్తుంటే, అవన్నీ మాటలు వాళ్ళతో అక్కడున్న వ్యక్తులతో మాట్లాడుతుంటే అక్కడున్న నిజంగా మన ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు గొప్పగా పోరాటం చేస్తున్నారు. దీన్ని అంత ఈజీగా వదిలేయట్లేరు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల ట్రాన్స్ కమ్యూనిటీ స్పందిస్తున్నారు. ఆంధ్రప్రదేశే కాదు, మన తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ట్రాన్స్ మహిళలు అందరూ స్పందించాలి. అన్ని రాష్ట్రాలలో ఉన్న వాళ్ళు కూడా ఈ అంశం పట్ల స్పందించాలి. ఒక్క ఏకతాటి మీదకి వచ్చి కొత్తగా చట్టం వచ్చి వాడికి శిక్ష పడేలాగా చేయాలనేది నేను అనుకుంటున్నాను.
తప్పకుండా అత్తే, మీరు అన్నది నిజం. అది ఖండించాలి దీన్ని. దీనిపైన ఒక సపరేట్ చట్టం అనేది రావాలి మనకు. అంటే ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ట్రాన్స్ మహిళను కూడా వెళ్ళి మనం పోరాటం చేస్తున్నాం. మనం ప్రతి ఉద్యమంలో మనం కూడా వాళ్ళు మన వాళ్ళే కదా అని పోరాటం చేస్తున్నాం. అలాంటి దాఖలు ఎన్నో ఉన్నాయి. కానీ ట్రాన్స్జెండర్కి ఇంత అతి దారుణంగా హత్య జరిగినప్పుడు మీరు అన్నట్టుగా ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ? ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ, ప్రభుత్వం చొరవ తీసుకుంది, సీఎం గారు స్పందించారు, ఆ కేసుని టేకప్ చేయమని చెప్పేస్తున్నారు. అది అక్కడి వరకు హ్యాపీ. కానీ ఉద్యమాలు చేసే వాళ్ళంతా ఎక్కడ ఉన్నారు? మిగతా వాళ్ళంతా ఎక్కడే ఉన్నారు? ఆ మహిళా సంఘాలు ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఎవరు కూడా అక్కడికి వచ్చి కనీసం సపోర్ట్ కూడా చేయట్లేదు. అక్కడికి వచ్చి మీరు అన్నట్టుగా మీడియా వాళ్ళు కానీ, మెయిన్ మీడియా వాళ్ళు కూడా ఎవరు కూడా రావట్లేదు. నిజంగా ఇది నేను చాలా బాధాకరంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఇది. అదేవిధంగా నేనైతే ఒకటి అంటున్నా అత్తే, ఇప్పుడు అమ్మాయి పేరు దీపు, ఆమె అతి దారుణంగా చంపేయబడింది. కారణం అబ్బాయి ప్రేమ. మరి ఈ అబ్బాయి ప్రేమ వల్ల ఇలా ఎంతమంది ఇట్లా అబ్బాయిల ప్రేమ వల్ల ట్రాన్స్జెండర్స్ ఎంతమంది మోసపోవాలంటారు ఇలా?
మోసపోతున్నారు, పోవాలని ఎవరమంటున్నాం. ఇక్కడ మోసపోవడానికి కారణము మనం అంటే ట్రాన్స్ మహిళలు ఎందుకు మోసపోతున్నారంటే గతంలో మనం చాలా సార్లు చెప్పాము. ఎందుకంటే మనకు కుటుంబాల నుంచి ప్రేమ అనేది లేదు, అమ్మ నాన్నల నుంచి మనకు సరైన ఆదరణ లేక, కుటుంబాలు మనల్ని ఆదరించక, సరైన ప్రేమను పొందక, సరైన జీవితం లేక బయటకు వచ్చి ఎన్నో కష్టాల మధ్యలో, ఎన్నో నష్టాల మధ్యన మనం బ్రతికే వ్యక్తులం. కాబట్టి ఎవరన్నా కొంచెం ప్రేమగా పలకరిస్తే వాళ్ళకు తొందరగా దగ్గరైపోతూ వాళ్ళ మీద లేని ఆ నమ్మకాన్ని పెంచుకొని, ప్రేమను పెంచుకొని వాళ్లే ప్రపంచం అని నమ్మి మన కమ్యూనిటీ ఉన్నారు. దానికి కారణము మనకు పేరెంట్స్ నుంచి కానీ, సమాజం నుంచి కానీ, ఎక్కడి నుంచి కూడా సరైన రీతిలో మనకు ప్రేమ దొరకకపోవడం వలన ఇది మనము తొందరగా వాళ్ళకు దగ్గర అవ్వడం అనేది జరుగుతుంది. దానికి తోడు కూడా ఇంకొకటి, మనకు మహిళల్లాగా బ్రతుకుతున్నాం. మనం ఒక స్త్రీ, ఒక మహిళలము, మహిళ అనగానే, ఒక స్త్రీ అనగానే మనకు నిజంగా ఒక పురుషుడు అనే వాళ్ళు ఉంటారు, ఒక పెళ్లి చేసుకోవాలనే ఆలోచనతో ఉండే వాళ్ళు ఉంటారు. కాబట్టి తను ఒక అబ్బాయి తనని ఇష్టం, మన ఇష్టపడ్డానని వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటానని చెప్పగానే ఈ అవకాశము మనకు దొరికింది కదని సంతోషపడే వాళ్ళు కొందరు తొందరగా వాళ్ళ మీద నమ్మకంతో దగ్గరైపోయి అది నటన అని తెలవక, అది కపట ప్రేమ అని తెలవక, వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నట్టు నటించిన దాన్ని వీళ్ళు ఏదో గొప్పగా భావించుకొని సర్వస్వం వాళ్ళకే అర్పించేసి అన్ని రకాలుగా నష్టపోవడం కాకుండా ఇట్లా ప్రాణాలు తీసుకుంటున్న వాళ్ళు చాలా మంది. ఈ మధ్యన సంఘటనలు చాలా ఉన్నాయి స్నేహ.
అవును.
మనం చూసుకుంటే ఆ ఒక ఇప్పుడు ఈ అంటే తెలుగు రాష్ట్రాలు కాదు, అన్ని రాష్ట్రాలలో ఉన్నాయి.
అంటే కారణము ఆ!
కానీ తెలుగు రాష్ట్రాలలో కూడా మనకు తెలిసిన చాలా సంఘటనలు ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి.
హ్మ్. అవును.
దీనికి ఆ ఎందుకంటే చట్ట పరిధిలో ఎవరికి కూడా సరైన పనిష్మెంట్ పడట్లేదు. మనకి ఇంకొకటి ఏంటిదంటే చట్ట పరిధిలో మనకు లీగల్గా మ్యారేజ్ చేసుకునే రైట్ లేదు.
అది.
ఆ చట్టంలో మనకు ఆ మ్యారేజ్ రైట్ లేకపోవడము, అడాప్షన్ రైట్ లేకపోవడం వలన ఈ పెళ్లి అనేది ఏదో ఉట్టుటి తతంగం లాగా వాళ్ళకి ఈ లొసుగులు, ఈ చట్టంలో ఉన్న లొసుగులు అనేటి ఆ వాళ్ళు తెలుసుకొని వీళ్ళకేముందిలే, వీళ్ళను వాడుకుని వదిలేస్తే ఏం చెయ్యలేరు, ఏం మాట్లాడలేరు, ఎవరు కూడా బయటకు వచ్చి చెప్పరు, స్టేషన్ పోలీస్ స్టేషన్ పోయినా చట్టం ఏం లేదు, ఎవరికి ఏం శిక్షలు పడట్లేవు అని ఈ కోణంలో ఆలోచిస్తూ ఈ మధ్యన ఎక్కువగా జరుగుతున్నాయి. అందుకోసమే అంటున్నాను, మనకు మ్యారేజ్ యాక్ట్ రావాలి, మనకు కూడా పెళ్లి చేసుకునే హక్కు రావాలి, పిల్లల్ని అడాప్షన్ చేసుకునే రైట్ రావాలి. మన మీద ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎలాంటి అఘాయిత్యాలకు పాల్పడినా వెంటనే శిక్ష పడే కఠినమైన చట్టం రావాలి. ఇంకా ఇప్పుడు ఎస్సీ ఎస్టీలో అట్రాసిటీ యాక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఎస్సీలను కానీ ఎస్టీలను కానీ కులం పేరుతో దూషించినా, వాళ్ళ మీద దాడులు చేసినా వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉన్నది. దాని ప్రకారంగా అది ఉన్నది కాబట్టి ఎస్సీల మీద ఎస్టీల మీద ఏదన్నా మాట్లాడాలన్నా దూషించాలన్నా భయపడే వాళ్ళు ఉన్నారు. అట్లాగే ట్రాన్స్జెండర్ వ్యక్తులను కూడా ఎవరన్నా దూషించాలన్నా కించపరచాలన్నా ఆ అలాంటి అట్రాసిటీ ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకు ఉందో మనల్ని కూడా చేస్తే అలా జరిగే ఒక చట్టం రావాలి. అప్పుడు భయం ఏర్పడుతుంది. ఈ భయం ఏర్పడినన్ని రోజులు మనం మోసం చేసే వాళ్ళు చాలా దగ్గరగా నటిస్తున్నారు నటిస్తున్నారన్న విషయాన్ని మనకు అర్థం కావట్లేదు. ఈ ఇన్ని సంఘటనలు జరుగుతున్న మన కమ్యూనిటీ కూడా కొంచెము అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు అక్కడ జరుగుతున్న ఆగడ అంటే ఇప్పుడు ధర్నా చేస్తున్నారు కదా మన ట్రాన్స్ మహిళలందరూ అక్కడ. ఇప్పుడు anakapalle లో పలు జ- రాష్ట్రాల నుంచి మన అందరు తరలి వస్తున్నారు అక్కడికి. వాళ్ళందరికీ మన తరపున మీరు ఏం చెప్పగలుగుతారు వాళ్ళకి?
anakapalle కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న మన ట్రాన్స్ మహిళలందరూ కూడా ఏకదాటిగా ఈ అంశం మీద పోరాటం చేస్తున్నారు.
ఉమ్.
ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం మద్దతు తెలియచేయాలి, మనం కూడా పోరాటం చేయాలి. ప్రతి జిల్లాలో ప్రతి ఏరియాలో మన ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరం కూడా ఈ అంశం పట్ల పోరాటాలు చేసి మనం మన ప్లేసులలోనైనా దీన్ని ధర్నాలో, ర్యాలీలో ప్రొటెస్ట్ చేసి ఇది ఒక చట్టం వచ్చేదాకా దీన్ని ఉద్యమం లాగా తీసుకెళ్లాలనేది నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన కమ్యూనిటీ అందరూ కూడా ఆలోచించండి, మన మీద జరుగుతున్నాయి ఇంత ఏదో ఎవరికో జరిగింది ఎక్కడో జరిగింది అని వదిలేయడం కాకుండా ఇది మన వరకు రాకముందే దీన్ని ఏం చెయ్యాలి, ఎలా కట్టడి చేయాలి, చట్టపరంగా ఎలా కట్టడి అవ్వాలి, సమాజంకి ఎప్పుడు అర్థం ఎట్లా అర్థం చేయాలి, ఈ అంశాలన్నిటిని కూడా మనం సమాజం ముందుకు తీసుకెళ్లి మీడియా ద్వారా, మీడియా సపోర్టుతోని, ఆ ప్రభుత్వాల సపోర్టుతోని దీనికి ఒక సప్ మనకు చట్టం వచ్చేంత వరకు కూడా అన్ని స్టేట్లో ఉన్నటువంటి మన ట్రాన్స్ మహిళలు, ట్రాన్స్జెండర్ వ్యక్తులు అందరూ కూడా దీని పట్ల పోరాటం చేయాలి. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఒక ఉద్యమం లాగా దీన్ని ముందుకు తీసుకెళ్లి చట్టం వచ్చేంత వరకు పోరాడాలి. దానికి మనమందరం కూడా ఆ దీనికి మద్దతుగా అన్నిటికీ ఆ అన్ని చోట్ల అది ఎక్కడైనా సరే చిన్న విలేజ్లో ఉన్న ట్రాన్స్జెండర్ వ్యక్తులైనా సరే వాళ్ళ ఉద్యమం రూపంలో బయటికి రావాలని నేను చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే ఇక్కడ మోసం చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు, మనం మోసపోతున్నాము. దయచేసి నేను నా కమ్యూనిటీకి అయితే ఒక విషయాన్ని మరీ మరీ మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను స్నేహ, ఇది రిక్వెస్ట్. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా మన వాళ్ళ లోపల ఎందుకు మార్పు రావడం లేదో నాకు అర్థం కావట్లేదు. మనల్ని ఎవ్వరూ నిజంగా ప్రేమించడం లేదు. ఏ మగాడు మన నిజమైన ప్రేమతో మన దగ్గరికి రావట్లేరు. మనం మనల్ని వాడుకోవడానికి, మన డబ్బును వాడుకోవడానికి, మనల్ని వాళ్ళ అవసరాలు తీర్చుకుని ఒక యంత్రం లాగానో ఒక దేనిలాగానో మనల్ని భావించి మన దగ్గరికి వస్తున్నారు. కానీ నిజమైన ప్రేమతో ఎవరు రావట్లేరు. ఇది అందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇన్ని సంఘటనలు జరుగుతున్నా మనం ఇంకా మనం రియలైజ్ కాకపోతే, మన గురించి మనం తెలుసుకోకపోతే ఇంకా ఎన్నో ఇలాంటి హత్యలు, ఇలాంటి మోసపోవడాలు మనం చూడాల్సి వస్తుంది. ఎంతో మంది మన పేరెంట్స్కు మనం బాధను మిగిల్చిన వాళ్ళం అవుతాం, మన కమ్యూనిటీ అనేది మన బాధను మిగిల్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి అర్థం చేసుకోండి, ఎవరిది నిజమైన ప్రేమ కాదు. ఏ మగాడైనా నిజంగా ప్రేమిస్తే స్నేహ, ఆడదాన్ని ప్రేమిస్తే ఒక ఆడది ఆ రోడ్డు మీదకి ఎక్కి తప్పుడు పని చేస్తుందని తెలిస్తే ఎవరైనా ఊరుకుంటారా?
ఊరుకోరు.
అలాంటిది మనల్ని ప్రేమిస్తున్నామని మన పక్కకు వచ్చే వ్యక్తి మనము సెక్స్ వర్క్ చేస్తామని తెలుసు వాళ్ళకి. వాళ్ళే ఇప్పుడు దీపు విషయాన్ని కనుక చూసుకుంటే, అంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం తను ఏం చేస్తుందో, దీపు ఏం చేస్తుంది అన్నది తన పార్ట్నర్కి తెలుసు, తన ప్రియుడికి తెలుసు. తను రెగ్యులర్గా తను ఏం చేస్తుందని తెలిసి కూడా తనని అక్కడ దింపొచ్చడము, తీసుకురావడం లాంటి కార్య యాక్టివిటీస్ కూడా తనే చేసేవాడంటే అది నిజమైన ప్రేమనా?
కాదు.
అంటే నిజంగా ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆ రోడ్డు మీద తిరగడానికి పంపిస్తారా? ఎవరైనా అబ్బాయి ఏదైనా మాట్లాడితేనే భరించలేని వాళ్ళు, మనము భిక్షాటన పోయి అడుక్కొస్తే వస్తామని తెలుసు, అది వాళ్ళు చూస్తూ మన పక్కనే ఉంటారు, అవి తింటారు. మనం సెక్స్ వర్క్ చేసి వస్తామని తెలుసు, ఆ సెక్స్ వర్క్ చేసి వచ్చిన డబ్బుతో వాళ్ళు విలాసాలు చేస్తారు, ఇంకో అమ్మాయిలతో ప్రేమలో పడతారు, ఇంకొక అమ్మాయిలను పెళ్లిళ్ళు చేసుకుంటారు, పిల్లలు కంటారు. అలాంటి వ్యక్తులు నిజమైన ప్రేమ ఎట్లా అవుతుంది? అది మనం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి, మనం ఆలోచించుకోవాలి. మన పిల్లలు, మన కమ్యూనిటీ వాళ్ళందరూ, ఏ మగాడు నిజమైన ప్రేమతో మన దగ్గరికి రావట్లేడు. దయచేసి ఎవ్వరు కూడా నమ్మకండి, మోసపోకండి, ప్రాణాలు తీసుకునేదాకా తీసుకురాకండి.
తప్పకుండా అత్తయ్య, మీరు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు. అంటే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ముసుగులో మోసపోతుంది. అంటే ప్రేమ అని ఒక ముసుగులో మోసపోతున్నాం మనం. వాడు చూపించే కేరింగ్ కావచ్చు, వాడు చూపించే ప్రేమ కావచ్చు, పర్టికులర్గా మనం ఏం చేస్తామనే విషయం అందరికీ తెలుసు. కానీ అన్ని చోట్ల ఉండిపోయిన కొన్ని చోట్ల మనం ఇలా చేస్తామని తెలిసి వాళ్ళు మన దగ్గర ఎందుకు వస్తున్నారని చెప్పేసి మనం ఆలోచించకుండా వాడు చూపించే కేరింగ్ మనం పడిపోయి ఇవన్నీ చేస్తున్నాము. అసలు కారణం వచ్చేసి ఒక విషయం చెప్పాలి మీతో ఇప్పుడు. అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక కూతురు తప్పు చేస్తే తల్లి కానీ తండ్రి కానీ మందలిస్తారు, దానికి తగ్గట్టుగా దానికి పరిష్కారం చేస్తారు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు బెదిరించిన అవి చేస్తారు. ట్రాన్స్జెండర్స్లలో కూడా మనకు గురువు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు. ఇలాంటివి చేసేటప్పుడు, ఇలా చూసేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి చాలా మంది ప్రజల్లో ఉన్న ఆల్ డౌట్ అది. దానికి మీరేమంటారు అత్తయ్య? దానికి మీ
స్నేహ, నీకైతే తెలుసు మన కల్చర్లో ఎట్లా ఎన్ని కట్టుదిట్టమైన పద్ధతులు ఉంటాయి, గురువులు ఎంత కేరింగ్గా ఉంటారు ఆ చేలల విషయానికి వస్తే అనేది నువ్వు ప్రాక్టికల్గా నువ్వు నేను అందరం అనుభవిస్తున్న వాళ్ళమే.
అవును అవును ఉంటాయి. అందరం చూసాం. అవును చూసాం.
మన కల్చర్కున్న గొప్పతనము పూర్వం నుంచి వస్తుంది.
అవును
ఒక పేరెంట్స్ నుంచి ఇంటి నుంచి బయటకు వచ్చిన ఒక మన ట్రాన్స్ కమ్యూనిటీ హిజ్రాకు మన వ్యవస్థ మన కల్చర్లో కలవగానే ఒక కుటుంబాన్ని ఇస్తాము, ఆ ప్రేమలు ఆప్యాయతలతో పాటు బాధ్యతలు కూడా తీసుకుంటాము. అలాగే మన కల్చర్లో అసలు ఒకప్పుడు మగాడు ప్రేమ ఈ పెళ్ళిళ్ళు ఇవన్నిటి అసలు ఉండేటివి కావు. ఎందుకంటే అవి మన కల్చర్లో ఒక కట్టుదిట్టమైన నియమ నిబంధనలు ఉండేటివి కాబట్టి. కాలక్రమేణా ఏమైంది అంటే ఒక స్వేచ్ఛ అనే పదాన్ని వాడుతూ మాకు ఈ కట్టుదిట్టాలు పెడుతున్నారు, మాకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, మమ్మల్ని బానిసల్లాగా చూస్తున్నారు, మాకు మనసు ఉంటుంది కదా, మేము మహిళల్లాగా జీవిస్తున్నాం కదా అని కోణాన్ని కొంతమంది తెర మీదకి తీసుకురావడము, ఒక ఇండివిజువాలిటీ అనేది కోరుకోవడము, స్వేచ్ఛ అనేది కోణంలో బయటికి రావడం వలన ఈ కాలక్రమేణా కొంతమంది ఇప్పుడు చట్టాలు రావడము, కొంత ఒకప్పుడు పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మన కమ్యూనిటీ కంప్లైంట్ చేసే అంత ధైర్యం కూడా ఉండేది కాదు.
అవును
అలాంటిది కొంత ఎదిగాము. అంటే మనము టెక్నాలజీ పరం పెరిగింది, మన లోపల కూడా నాలెడ్జ్ పెరిగింది, మనము కూడా సమాజం నుండి అవేర్నెస్ సమాజానికి అవేర్నెస్ తీసుకొచ్చి సమాజానికి దగ్గర అవుతున్నాం కాబట్టి కొన్ని కొన్ని నియమాలలో మనం కూడా వెనక్కి తీశారు గురువులు అనేవాళ్ళు. వాళ్ళకి ఆ స్వేచ్ఛ అవసరము, చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ లోపల ఆ ఆ తెలివితేటలు ఈ లీగల్ నాలెడ్జ్ పెరిగింది కాబట్టి గురువులు కొంచెం వెనక్కి తీశారు. కానీ గురువులు ఖచ్చితంగా కేర్ అనేది మొదటి నుంచి ఉంది, ఇప్పటికీ ఉంది, ఎప్పటికప్పుడు మందలిస్తూనే ఉంటారు, కట్టుదిట్టాలు పెడుతూనే ఉంటారు, పర్యవేక్షిస్తూనే ఉంటారు. కానీ ఎంత పర్యవేక్షించినా ఎక్కడో ఒక దగ్గర ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయంటే అది కొంత గురువులు చూడతనం కాదు, మనము స్వేచ్ఛ అనే ఒక కోణంలో అతిగా చేయడం అనేది ఇది జరిగిపోతుంది.
అవునత్తే, మీరు అన్నట్టుగా మన మనలో ఉన్న సాంప్రదాయాలు, మనలో ఉన్న కట్టుబాట్లు, మనలో ఉన్న విధి విధానాలు అందరికీ తెలీదు. అంటే చాలామంది మనకు తెలుసు. అంటే మన పిల్లల్ని ఏ విధంగా క్రమశిక్షణ పెడతాము, ఎంతవరకు చెప్తాం వాళ్ళకి, మనం ఎంత భద్రతంగా వాళ్ళని చూసుకుంటాం అనే విషయం మన వరకు తెలుసు. కానీ చూసి సొసైటీ ఏమనుకుంటుందంటే, అరే మీ దాంట్లో మీరు ఎందుకు చెప్పుకోరు, మీరు విచ్చలవిడి చేస్తారు కాబట్టి ఇలా జరుగుతుందని చెప్పేసి చాలామంది అంటున్నారు. కాబట్టి ఈ క్వశ్చన్ అడగాల్సి వచ్చింది అత్తే. ప్రస్తుతం అయితే ఇప్పుడు anakapalle లో ఉగ్ర చాలా ఉద్రిక్తంగా ఉంది అక్కడంతా కూడా. మన వాళ్ళందరికీ మనం ఇచ్చే భరోసా ఒకటే, ఎక్కడ కూడా ఆగకుండా సోషల్ మీడియాలో పెద్ద మన అందరికీ కూడా సోషల్ మీడియా ఇప్పుడు మన చేతిలో ఒక ఆయుధం అది. మనం మనం అందరం కూడా దాన్ని ఒక వెపన్ లాగా ఉపయోగించుకొని మనకు న్యాయం జరిగే వరకే మనకు జస్టిస్ అని చెప్పేసి అని ప్రతి ఒక్కరం కూడా దాంట్లో వీడియోస్ చేసి పోస్ట్ చేయడము. ఇప్పుడు
ఎవ్వరి మొబైల్లో వాళ్ళు ఒక కెమెరా అంటే ఒక మీడియా, మనము చేతిలో ఉన్నటువంటి మన స్మార్ట్ ఫోనే మనది ఒక మీడియా ఛానల్ అనుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మొబైల్లో ఒక వీడియో చేసి మనకు కావాల్సిన న్యాయం గురించి ఒక వీడియో చేసి పోస్ట్ చేయండి.
మీడియా అవును,
అవి స్టేటస్లు పెట్టండి, గ్రూప్లలో షేర్ చేయండి, ఇన్స్టాలలో పోస్ట్ చేయండి, ఫేస్బుక్లలో చేయండి. ప్రతి చోట న్యాయం జరిగే వరకు, ప్రత్యేక చట్టం వచ్చేంత వరకు కూడా దీన్ని కంటిన్యూగా చేస్తూనే ఉంటే ఇది ఒక ఉద్యమం లాగా పోయి అప్పుడు మనకి ఏమన్నా ఫలితం వచ్చే ఉంటుంది. ప్రభుత్వాల దృష్టిలో పడాలి. ఈ నిజమైన నిజమేంటిది అనేది చాలా మందికి తెలవట్లేదు కాబట్టి ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ మొబైల్లో మనం చేసే వీడియోల ద్వారా, మన పోరాటం ద్వారా తెలిసి దీపుకు న్యాయం జరగాలి. దీపుతో పాటు మన ట్రాన్స్ మహిళలందరికీ కూడా ఇంకొకసారి ఇట్లాంటి జరగని ఒక చట్టం అనేది రావాలి.
దీపుకు న్యాయం జరగాలని మనం అందరం కూడా తప్పకుండా పోరాడతాం. అత్తే మీరు అన్నట్టుగా సోషల్ మీడియాలో మనం అందరం కూడా తప్పకుండా వీడియోస్ చేసి మనకు మనకంటూ ఒక సపరేట్ చట్టం వచ్చేంత పోరాటం చేయాలి. ఎందుకంటే ఇది ఇంతటితో ఆగకూడదు. మనకు ముందు భద్రత అనేది కల్పించాలి అంటే మనం ఈ పోరాటం అనేది అంతం చేయకుండా పోరాడుతూనే ఉండాలి మనకు చట్టం అనేది వచ్చేంత వరకు అని చెప్పేసి లలిత మేడం గారు చెప్తున్నారు. అదేవిధంగా మేమందరం మా ట్రాన్స్ అందరం కూడా అదే విధంగా పోరాడుతున్నాము. అత్తయ్య thank you so much అత్తయ్య. నిజంగా అంటే మీరు చాలా బిజీగా ఉన్నా కూడా ఇప్పుడు టైం ఇచ్చి ఈ విషయం పట్ల మీరు స్పందించినందుకు. ట్రాన్స్ మహిళలందరికంటే ఇప్పుడు ఒక తెలంగాణ సైడ్ మీరు అందరికీ కూడా ఒక ఆదర్శవంతులు కాబట్టి అందరికీ ఒక భరోసా అయితే కల్పించారు. జరిగిన అన్యాయాన్ని, జరిగిన ఒక బాధని అందరం కూడా మనము దీన్ని చెప్పుకోలేము మనం బయటికి, ఎందుకంటే అంత మనోవేదన మనం గురవుతున్నాము. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ కూడా సేఫ్గా బతకాలి, సేఫ్గా ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాం. కాబట్టి దీపుకైతే న్యాయం జరిగే వరకు మనం అందరం కూడా పోరాడతాము. సో మన it's me Sneha channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Thank you అత్తయ్య.
Thank you.